Back to my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే అనసూయ దీపని తిడుతూ ఉంటుంది. చూడు దీప, ఆ బాబు నిన్ను భార్యగా మనస్ఫూర్తిగా ఒప్పుకున్నారు. శౌర్య కోసం ఈ పెళ్లి చేసుకున్నారేమోనని నువ్వనుకుంటున్నావు. కానీ ఆయన అన్నీ ఆలోచించి నీ మంచితనాన్ని తెలుసుకొని భార్యగా నువ్వు అన్ని విధాలా కార్తీక్ బాబుకి కరెక్ట్ అనిపించినప్పుడే ఆయన నిన్ను మెళ్ళో తాళి కట్టాడు. అందుకే నిన్ను భార్యగా స్వీకరించడానికి సిద్ధంగా ఉన్నా నువ్వే ఆ బాబుని దూరం పెడుతూ నలుగురు నాలుగు మాటలు మాట్లాడేలాగా చేస్తున్నావు. ఇవన్నీ చూస్తూ నేను ఊరుకోనే. నువ్వే చెప్పావుగా నేను నీకు కన్న తల్లిలాగా అనుకుంటున్నాను అని. నీ కన్న తల్లి నిన్నొచ్చి అడుగుతుంది అనుకో. నువ్వు కార్తీక్ బాబుకి ఈ రోజు నుంచి భార్యగా ఉంటానని నాకు ప్రమాణం చేసి చెప్పు అని వెనకాలనే, అత్తయ్య ఏం మాట్లాడుతున్నారు మీరు? అయినా నేను ఈ పని చెయ్యలేను. చెయ్యాలి, చేయకపోతే ఆ బాబు ఎప్పటికీ అలా పరాయి మనిషిగా మిగిలిపోవాలా? చెప్పవే, నిన్ను పెళ్లి చేసుకున్న పాపానికి ఆయన జీవితాంతం బాధని అనుభవించాలా? నీకింత న్యాయం చేసిన అతని గురించి ఆలోచించవా? ఎంతవరకే ఇది న్యాయం? అందుకే అడుగుతున్నాను, ప్రమాణం చేస్తావా? లేదంటే చెప్పు, నేను మీకు దూరంగా ఎక్కడికైనా వెళ్ళిపోతాను అని వెనకాలనే, అత్తయ్య ఏంటి అలా మాట్లాడుతున్నారు? ఎక్కడికి వెళ్తావు అత్తయ్య నువ్వు? ఆ నరసింహగాడు కూడా ఇప్పుడు జైల్లో ఉన్నాడు. నీ ఈ వయసులో నువ్వెక్కడికి వెళ్తావు? వెళ్తానే, కూతురివైనా నా కోడలువైనా నువ్వే అనుకుని బ్రతుకుదామనుకున్నాను. నా మనవరాల్ని నిన్ను చూసి జీవితాంతం సంతోషంగా ఉందామనుకున్నాను. కానీ ఎక్కడ ఉండనిస్తున్నావు నన్ను? అందుకే చెప్తున్నాను, నాకు ప్రమాణం చేస్తావా లేదంటే ఇల్లు వదిలి వెళ్ళిపోమంటావా అని వెనకాలనే దీప, ఇప్పుడు భార్యగానే కలిసి ఉంటున్నాను కదా అత్తయ్య, ఇంకా అలా కాదే, ఒక పరిపూర్ణ మహిళ భార్య ఎలా ఉండాలో అలా నువ్వు ఉండాలి. ఒట్టేస్తావా వెయ్యవా అని అంటూ ఉంటే ఇక దీప, అత్తయ్య వేస్తావా వెయ్యవా చెప్పు, నేనిప్పుడే వెళ్ళిపోతాను అని అనసూయ వెళ్ళిపోతూ పోతూ ఉంటే ఒక్కసారిగా దీప, ఆగండి అత్తయ్య, మీరడిగినట్టే ప్రమాణం చేస్తున్నాను, కార్తీక్ బాబుని నా భర్తగా ఒప్పుకుంటున్నాను, మీరడిగినట్టే కార్తీక్ బాబుతో కలిసి ఉంటానత్తయ్య అని అంటుంది. ఉంటానని మాట ఇవ్వడం కాదే, నువ్వు ఆయన భార్యగా ఉండాలి, అంతేగాని ఈ ఇంటికి వంట మనిషి అన్నట్టు ఈ చీరలు కట్టుకొని నా ఇష్టం వచ్చినట్టు నేను ఉంటానంటే ఊరుకోను. అత్తయ్య ఉంటానని చెప్తున్నాను కదా, మీరు చెప్పినట్టే నా మనసుని చంపుకొని మీరన్నట్టుగానే బ్రతుకుతాను అని అంటుంది. ఇక అనసూయ, ఓసే పిచ్చిదానా, వెర్రి బాగులదానా, నేను నీ మనసుని చంపుకొని బ్రతకమనట్లేదే, కార్తీక్ బాబుతో సంతోషంగా 100 ఏళ్ళు కలిసి ఉండమంటున్నాను. ఈ అత్తయ్య మనసుని అర్థం చేసుకోవే. నీ జీవితం గురించే నేను ఆలోచించి చెప్తున్నాను, సరేనా? ఇప్పుడే వెళ్ళి కాంచనమ్మగారు నీకు కొన్న చీరలు అలాగే నీకు ఇవ్వాల్సినవన్నీ కూడా తీసుకొస్తాను. ఇక నుంచి నువ్వు ఆ చీరలే కట్టుకోవాలి. ఆ ముడతపడిన చీరల్ని కట్టుకోవడానికి వీల్లేదు. సరే అత్తయ్య అలాగే అని అంటుంది. ఒక పక్కన పారిజాతం, ఒసి జ్యోత్స్న, మీ తాతకి అంతా తెలిసిపోయింది. తెలిస్తే ఏంటి గ్రాని, ఇప్పుడేం చేస్తాడంట ఆ ముసలోడు చెప్పు. ఉసై అరోకే, నీ మాటలు కనుక ఆ ముసలోడికి వినిపిస్తే ఏమవుతుంది గ్రాని చెప్పు. ఇప్పటికే వాళ్ళు చేసిన పనికి నాకు ఒళ్ళంతా మండిపోతుంది. ఇప్పుడు నువ్వు ఇంకా ఇదంతా చెప్పి నన్ను ఇరిటేట్ చేయి మాకు. అది కాదే జ్యోత్స్న, నేను చెప్పేది వినవే. ఏం చెప్తావు గ్రాని? చూడు జ్యోత్స్న, నువ్వనుకున్నట్టే మీ బావని దక్కించుకోవచ్చు, కానీ ఇలా ఆవేశంతో కాదు, ఆలోచనతో అని వెనకాలనే. అంటే ఏంటి గ్రాని, ఏం చేయాలి నేను? అత్తయ్య, ఇప్పటి వరకు నా కూతురికి మీరు నూరు పోసింది చాలు అని సుమిత్ర అంటుంది. ఒక్కసారిగా జ్యోత్స్న అలాగే పారిజాతం షాక్ అవుతారు. ఇక సుమిత్ర, ఏంటత్తయ్య గారు అక్కడ మీరు ఎంత గొడవ చేశారో, దీప జ్యోత్స్న మీద చేయి చేసుకోవడం ఇదంతా కూడా నాకు తెలుసు. ఇది ఇప్పుడు మావయ్య గారికి తెలిస్తే ఇంకెంత పెద్ద గొడవ అయ్యిదో ఆలోచించారా అని వెనకాలనే, మమ్మీ అంటే నేనంతా చూశాను జ్యోత్స్న, నువ్వక్కడికి వెళ్ళి ఆ వీడియో ప్లే చేయడం, అలాగే దీప నీ మీద చేయి చేసుకోవడం, నువ్వు గొడవ గొడవ చేయడం అంతా నా కళ్ళతో చూశాను. కానీ ఎందుకు తెలుసా మీ తాతయ్య ముందు నిజం బయట పెట్టలేదో? ఇది కూడా తెలిస్తే మీ తాతయ్య నిన్ను కానీ అలాగే అత్తయ్యని కానీ వదిలిపెట్టరు. అందుకనే ఈ విషయాన్ని నేను అక్కడ చెప్పలేదు. చూడు జ్యోత్స్న, నువ్వు చేసేది తప్పు. అందుకే అందరి ముందు నువ్వు దీప చేతిలో చేతి దెబ్బని తిన్నావు. ఇంకా ఆ చంపదెబ్బ ఈ బుగ్గల మీద అలాగే ఉంది. ఇంకా ఎన్నాలని ఇలా అందరితో గొడవలు పడుతూ అందరితో వేలెత్తి చూపించుకుంటావు? నువ్వు చేసేది తప్పు. అవును జ్యోత్స్న, నా మాటలు విని తాతయ్య చెప్పినట్టు మంచి సంబంధం చూసుకుని పెళ్లి చేసుకో. నా మాట విను జ్యోత్స్న. ఇక పారిజాతం, బాగానే చెప్తున్నా సుమిత్ర, ఇదేదో ఆ దీపకు చెప్పొచ్చుగా కార్తీక్ జీవితం నుంచి వెళ్ళిపోమని. అప్పుడు నీ కూతురు నువ్వన్నట్టుగానే కార్తీక్ని పెళ్లి చేసుకుని సంతోషంగా ఉంటుంది కదా. అత్తయ్య, మీకు నేను చెప్పాను, ఇది నాకు నా కూతురికి మధ్య సంబంధించిన విషయం. అనవసరంగా మీరు మధ్యలో జోక్యం చేసుకోవద్దు. కరెక్ట్గా చెప్పావు మమ్మీ, నేను కూడా అదే చెప్తున్నాను. ఇది బావకి నాకు ఆ దీపకి మధ్య జరుగుతున్న గొడవ. ఇందులో మీరెవ్వరూ జోక్యం చేసుకోవద్దు.
ఎప్పటికైనా బావ నా వాడే, నేను బావని తప్ప ఇంకొక పెళ్లి చేసుకోను. అదే కాని జరిగితే మీరు నా శవాన్నే చూస్తారు అంతే అని జ్యోత్స్న అంటుంది. ఒక్కసారిగా సుమిత్ర ఏమీ మాట్లాడకుండా మౌనంగా ఉండిపోతుంది. ఇంకా ఇంట్లో ఉన్న కాంచన అయితే అనసూయ మాటలు విని చాలా ఆనందపడుతుంది. అనసూయ, నువ్వు చెప్తుంది నిజమా? అవునమ్మగారు, దీప కార్తీక్ బాబుని భర్తగా ఉండడానికి, వాళ్ళిద్దరూ మంచిగా ఉండడానికి ఒప్పుకుంది. చాలా సంతోషంగా ఉంది అనసూయ. మాట అయితే తీసుకున్నానమ్మా, కానీ వాళ్ళ మధ్య చనువుని పెంచడం కానీ వాళ్ళు దగ్గర అవ్వడం కానీ చేయాల్సిన పని మనదే. అవును అనసూయ, వాళ్ళిద్దరి మధ్య ఎలా అయినా సరే సఖ్యతని మనమే దగ్గర చేయాలి. నా దగ్గర ఆలోచన ఉందమ్మా. ఏంటి? చీటికి మాటికిని దీపని బాబు గదిలోకి పంపిస్తూ బాబు పక్కనే ఉన్నట్టు చేయాలి. అప్పుడే వాళ్ళ మధ్య సఖ్యత పెరుగుతుంది. బాగా చెప్పావు అనసూయ, చెప్తా ఉండు అంటూ కాంచన ఇక కార్తీక్ గదిలోకి వెళ్తుంది. ఏంటి మమ్మీ, నాతో అయినా పనుందా? ఏం లేదులేరా కార్తీక్, నీ అలమరాలో బట్టలన్నీ దుమ్ము పట్టేసి మడతలన్నీ పోయి చిరాగ్గా ఉన్నాయి, అవి సర్దుదామని వచ్చాను అని వెనకాలనే, మమ్మీ ఈ పనులన్నీ నీకెందుకు, చిన్న చిన్న పనులైనా నేను చేస్తానులేరా అంటూ కాంచన అలమరంలో ఉన్న బట్టలన్నీ తీసేసి మంచం మీద వేసేస్తుంది. ఇక కార్తీక్ ఏమో ల్యాప్టాప్లో వర్క్ చేస్తూ ఉంటాడు. ఇక మధ్యలో కాంచన, అయ్యో ఇవన్నీ తీసేశాను కానీ నువ్వన్నదే నిజంరా కార్తీక్, నాకు చాలా నీరసంగా ఉంది, ఇప్పుడే ఇవన్నీ దీపని సర్దమని చెప్తాను అని అంటూ ఉంటే అనసూయ అప్పుడే అక్కడికి వచ్చి, అమ్మగారు కాంచన గారు మీరు చెప్పింది నిజం, అయినా మీరు చేయడం ఏంటి, మీ కోడలుండగా, ఇప్పుడే ఉండండి దీపని పిలుస్తాను అని చెప్పి దీపని పిలుస్తుంది. ఇక దీప కార్తీక్ దగ్గరికి వస్తుంది. ఒక్కసారిగా కార్తీక్ దీపని చూసి షాక్ అవుతాడు. ఇక దీప, కార్తీక్ బాబు నన్ను విచిత్రంగా చూస్తున్నారేంటి, వద్దంటున్న అత్తయ్య ఈ చీరలు నాకు ఇచ్చింది, ఏమనుకుంటారో ఏంటో అని అనుకుంటూ ఉంటే ఇక కార్తీక్, దీపా ఈ చీరలు నీకు బాగా సెట్ అయినాయి, అవును ఇదివరకు నువ్వు వేసుకునే చీరల కంటే ఇవే నీకు బాగున్నాయి అని అంటాడు. ఒక్కసారిగా అనసూయ అలాగే కాంచన తమ ప్లాన్ సక్సెస్ అయిందనుకుంటారు. దీప, కార్తీక్ బాబు అలమరాల్లో బట్టలన్నీ దుమ్ము పట్టుకుపోయినాయి అంట, ఆ కాంచన గారే అవన్నీ చేస్తున్నారు, నువ్వుండగా మీ అత్తగారితో ఇలా పనులు చేయించచ్చా? అవునా, లేవండి నేను చేస్తాను అని చెప్పి ఇక దీప బట్టలన్నీ సర్దుతూ ఉంటే ఇక కాంచన అనసూయ రూమ్లోంచి వెళ్ళిపోతారు. ఇక కార్తీక్ ఏమో మనసులో నవ్వుకుంటూ ఉంటాడు. అది చూసిన దీప, ఏమైంది బాబు, ఎందుకలా నవ్వుతున్నారు? ఏం లేదు దీప, మా అమ్మ అలాగే మీ అత్తయ్య కలిసి మనిద్దరినీ దగ్గర చేయడానికి ప్లాన్లు వేస్తున్నారు, ఇదంతా తెలియక నువ్వేమో అమాయకంగా బట్టలు మడతేస్తున్నావు అని కార్తీక్ మనసులో అనుకుంటాడు. ఇక కార్తీక్ రూమ్ని సర్దుతూ ఉంటే దీప ఒక్కసారిగా అలమరాలో చిన్నప్పుడు తను వేసుకున్న లాకెట్ కనిపిస్తుంది. ఇక ఆ చైన్ చూసి ఒక్కసారిగా దీప, ఈ చైను నాన్న నాకు చిన్నప్పుడు ఇచ్చింది కదా, ఇది కార్తీక్ బాబు దగ్గరికి ఎలా వచ్చింది? కార్తీక్ బాబు, ఈ చైన్ మీకెక్కడిది? ఈ చైన్ నాది, చిన్నప్పుడు నేను పోగొట్టుకున్నాను, మీకెక్కడిది అని అంటుంది. ఒక్కసారిగా కార్తీక్, దీపా ఏంటి నువ్వు అంటుంది? ఈ చైన్ చిన్నప్పుడు నువ్వు పోగొట్టుకున్నావా? అవును కార్తీక్ బాబు, చిన్నప్పుడు ఈ చైన్ మా నాన్న నా మెడలో వేశాడు. ఈ చైన్ అంటే నాకు చాలా ఇష్టం. కావాలంటే చూడండి, ఈ చైన్ లోపల లాకెట్లో నా ఫోటో అలాగే మా నాన్న ఫోటో ఉంటుంది అని దీప లాకెట్ ఓపెన్ చేసి దీప అలాగే కుబేర్ ఫోటోని చూపిస్తుంది. ఒక్కసారిగా కార్తీక్ షాక్ అవుతాడు. దీప, ఇన్ని సంవత్సరాల నుంచి ఈ లాకెట్, ఈ చైన్ నా దగ్గరే ఉంది, కానీ ఇందులో ఉన్న ఫొటోస్ని మాత్రం నేను ఎప్పుడూ చూడలేదు. చాలా విచిత్రంగా ఉంది. నువ్వు చిన్నతనంలో నా ప్రాణాన్ని కాపాడావు, ఇప్పుడు నువ్వే నాకు భార్యవయ్యావు. విధి ఎంత విచిత్రంగా ఉంది. ఏంటి కార్తీక్ బాబు మీరు అంటుంది? అవును దీప, నీకు గుర్తుందా, 15 ఏళ్ల క్రితం నేను ముత్యాలమ్మ తల్లి గూడెంలో ఉన్న గుడి దగ్గరికి వచ్చాం. అక్కడ చెరువులో నేను దూకాను. ఈత రాకపోవడంతో నీళ్ళలో కొట్టుకుపోతున్న నన్ను నువ్వు కాపాడావు. కార్తీక్ బాబు, మీరు చెప్తుంటే నాకు కొంచెం కొంచెం గుర్తుకు వస్తుంది. అవును, అది నేనే దీప అని అంటాడు. ఒక్కసారిగా దీప షాక్ అయిపోతుంది. ఇక కార్తీక్ బాబు, దీప, నీ మంచితనం చిన్నప్పుడే చూశాను. అప్పటి నుంచి నా మనసులో నిన్ను ఆరాధిస్తున్నాను, ఎప్పటికైనా నిన్ను కలవాలని. కానీ నువ్వే నాకు భార్య అవుతావని అస్సలు అనుకోలేదు, నమ్మలేకపోతున్నాను అంటూ కార్తీక్ దీప మనసులో ఉన్న తన మనసులో ఉన్న ప్రేమని దీపని చూస్తూ చాలా ఆనందపడిపోతాడు. ఇక దీప ఏమో ఆ చైన్ని చూసి, కార్తీక్ బాబు అప్పటి నుంచి ఈ చైన్ని దాచిపెట్టుకున్నారా అని ఆనందపడిపోతుంది. ఇంకా ఒక పక్కన నారాయణ సుమిత్ర, జ్యోత్స్న, పారిజాతం దశరథని కిందకి పిలుస్తాడు. ఏంటండి కిందకెందుకు రమ్మన్నారు? ఎందుకా? తమన్ని పర్మిషన్ అడుగుదామని. దేనికండి? అదే నా మనవరాలకి రేపు నా స్నేహితుడి మనవడితో పెళ్లి చూపులు ఏర్పాటు చేద్దాం అనుకుంటున్నా. దానికి పారిజాతం గారికి టైం సరిపోతుందో లేదోనని పర్మిషన్ అడుగుదామని పిలిచాను అని వెనకాలనే పారిజాతం, ఇదేంటి ఈ ముసలోడు నా మీద పడుతున్నాడు అని అనుకుంటూ, తాత ఎవరినడిగి ఈ పెళ్లి చూపులు ఏర్పాటు చేసావు? ఏంటి మనవరాలా, ఒకరిని ఈ శివన్నారాయణ అడగాల ఏంటి అని వెనకాలనే ఇక దశరథ, లేదు నాన్న, అలాంటి పరిస్థితి మీకెందుకు వస్తుంది, మీరన్నట్టే రేపు జ్యోత్స్నకి పెళ్లి చూపులు జరుగుతాయి అని వెనకాలనే జ్యోత్స్న, జరగవు డాడీ, మీ అంతటా మీరు అనుకుని నిర్ణయాలు తీసుకుంటే నేను చూస్తూ ఊరుకుంటానా? ఎట్టి పరిస్థితిలోనూ ఈ పెళ్లి చూపులు జరగవు. అవును, ఇదే విషయం మీ దగ్గరే కాదు, రేపు వాళ్ళ ముందు కూడా చెప్తాను. నాకు బావ తప్ప ఇంకొకరు భర్తగా రావటానికి వీల్లేదు అని వెనకాలనే ఒక్కసారిగా సుమిత్ర, శివనారాయణ, దశరథ షాక్ అయిపోతారు. ఇక శివనారాయణ అయితే, మనోరాలా, నే నిర్ణయం చాలా బాగా చెప్పావు, అలాగే మరి ఈ తాత నిర్ణయం కూడా తెలుసుకోవాలి కదా నువ్వు.
ఏం చెప్తాడు ఈ ముసలాడు ఇప్పుడు అని పారిజాతం అనుకుంటూ ఉంటే ఇంకా దశరథ, నానా చిన్నపిల్ల, దాంతో ఎందుకు మీరు ఇవన్నీ? లేదురా దశరథ, నీ కూతురు చిన్నపిల్ల అనుకున్నాను నేను, కానీ నా మనవరాలు నాకంటే పెద్దదైపోయింది. అవును, అందుకే కదా నన్ను ఎదిరించి మరీ మాట్లాడుతుంది. అందుకే నా నిర్ణయం ఏంటో ఈరోజు నా మనవరాలకి తెలియాలి. ఏంటి తాత, ఏం చెప్తున్నారు మీరు? అవును మనవరాలా, ఈ యావదాస్తి ఎప్పటికైనా నా కూతురికి నా కొడుకుకి సగం సగం ఇద్దాము అనుకున్నాను. కానీ నా కూతురు నా గుండెలకు తన్ని నాకు నచ్చని సంబంధం చేసి వాళ్ళ కొడుకుకి నన్ను దూరం చేసింది. ఈ నా చేతులతో నీ పెళ్ళైనా చేసి సంతోషపడదామనుకున్నా, కానీ ఆ అవకాశం నువ్వు కూడా నాకు ఇవ్వను అంటున్నావు. అందుకే ఈ యావదాస్తిని అనాథాశ్రమానికి రాసేయాలి అనుకుంటున్నాను. నాకు నచ్చిన విధంగా నీ పెళ్లి జరిగితే ఈ ఆస్తి మొత్తాన్ని అనాథాశ్రమానికి రాసిస్తాను అని అంటాడు. సుమిత్ర అలాగే దశరథ, జ్యోత్స్న, పారిజాతం షాక్ అయిపోతారు. ఇక పారిజాతం, ఏంటండి మన మనవరాలు ఉండగా మీరు ఆస్తిని అనాథాశ్రమానికి ఇవ్వడం ఏంటి? అలా ఎలా కుదురుతుంది? మాట్లాడకు, నువ్వు మాట్లాడితే నాకు తేలు జర్లు పాకినట్టు అనిపిస్తుంది. ఈరోజు నా మనవరాలు ఈ పరిస్థితి రావడానికి కారణమే నువ్వు. మాట్లాడకు. చూడు మనవరాలా, ఇది నా నిర్ణయం. నా నిర్ణయానికి ఒప్పుకుంటే నీ పెళ్ళి ఆ కార్తీక్ కన్నా గొప్పవాడితో చేస్తాను. అలాగే ఈ ఆస్తిని నీకే రాసిస్తాను, అర్థమవుతుందా అని చెప్పి శివన్నారాయణ పైకి వెళ్ళిపోతాడు. ఇక పారిజాతం జ్యోత్స్న చేపట్టుకొని పైకి తీసుకెళ్తుంది. ఏంటి గ్రాని, ఏంటి ఏంటంటే అవే వెర్రి బాగులదానా, ఆ ముసలోడు ఏదైనా అన్నాడంటే అలాగే చేస్తాడు. నువ్వు గనుక ఇప్పుడు ఇది అది అన్నావంటే ఆ ముసలోడు నా ఆవేశం కోపంతో అన్నంత పని చేస్తాడు. అంటే ఏంటి, ఇప్పుడు నేను బావని కాదని ఎవరినో పెళ్లి సంబంధం చూసుకొని పెళ్లి చేసుకోవాలా? లేదు జ్యోత్స్న, అక్కడి వరకు వస్తే నేనెందుకు చూస్తూ ఊరుకుంటాను? ముందు ఆ ముసలోడు చెప్పినట్టుగానే పెళ్లి సంబంధానికి ఒప్పుకో. అవును గ్రానీ, అదెప్పటికీ జరగదు. ఒసేయ్, ఈ ఆవేశంతోనే ఆ దీపతో చంపదెబ్బలు తింటున్నావు. మీ అమ్మ అలాగే కార్తీక్, మీ మేనత్త అందరూ కూడా నిన్ను దేవతలా చూసేవారు. ఇప్పుడు అందరూ నిన్ను వేలెత్తి చూపిస్తున్నారు. అందుకే ఆవేశంతో కాదు, ఆలోచనతో ముందుకు వెళ్ళాలి. ఏం చేయమంటావు గ్రానీ? చూడు, ఇప్పుడు ఈ పరిస్థితులన్నీ చూస్తుంటే ఈ ఆస్తి మొత్తం కోల్పోయేలాగా కనిపిస్తున్నావు. ఈ పారిజాతం ఇన్ని సంవత్సరాల నుంచి ప్లాన్ చేసింది నిన్ను ఈ ఇంటికి వారసురాలు చేద్దామని, అంతేగాని నువ్వు ఒక పనివాడి కూతురుగా మిగిలిపోవడానికి కాదు. గ్రాని, నేను కూడా దానికి సిద్ధంగా లేను. అందుకే చెప్తున్నాను విను. ఆ ముసలోడు చెప్పినట్టు ఈ పెళ్లి సంబంధానికి ఒప్పుకో. లేదు గ్రాని, అలా జరగదు. అవును, ఆ ముసలోడు బ్రతికి బ్రతుకుంటే కదా ఎప్పటికైనా మనకి ఈ ప్రమాదం జరిగేది. ఆ ముసలోడిని పైకి పంపిస్తే జ్యోత్స్న అలా చేస్తే ఈ ఆస్తి మనకి దక్కదే. లేదు గ్రాని, యాక్సిడెంట్ అయితే తాత ఒక మూలన కూర్చుంటాడు. అప్పుడు ఈ పెళ్లి గురించి టాపిక్ రాదు. అంతలో నేను బావని ఎలా దక్కించుకోవాలో ప్లాన్ చేస్తాను. అంటే అవును గ్రాని, రేపు తాత జాగింగ్కి వెళ్ళేటప్పుడు తాతని ఒక కారుతో గుద్దిస్తాను. మేజర్ యాక్సిడెంట్ కాకుండా చిన్న యాక్సిడెంట్ అయ్యేలా చేస్తాను. దాంతో బెడ్ ఎక్కుతాడు. కొన్ని రోజులు మనకి టైం దొరుకుతుంది. సూపరే, చాలా బాగుంది ఐడియా అని అంటుంది. ఇంకా ఉదయం అవుతుంది. ఉదయం అయిన తర్వాత ఇక శౌర్య, కార్తీక్ ఇద్దరు కూడా వాకింగ్కి బయలుదేరతారు. ఇంతలోకి అమ్మా, నేను నాన్న వాకింగ్కి వెళ్తున్నాము, మీ అమ్మ ఏం చేసింది, మీ అమ్మని కూడా తీసుకెళ్ళండి మీతో పాటు అని వెనకాలనే అనసూయ అంటే అత్తయ్య ఏంటే ఇంట్లో పనులు నేను చూసుకుంటాను కానీ నువ్వు కూడా బాబుతో పాటు జాగింగ్కి వెళ్ళు వెళ్ళు అని దీపని కూడా కార్తీక్తో బలవంతంగా పంపిస్తుంది. ఇక కార్తీక్, దీప వాకింగ్ చేస్తే మంచిదే, దానికి నువ్వేమీ ఇబ్బంది పడద్దు. అది కాదు కార్తీక్ బాబు. దీప ఏమైంది? అదేం లేదు. ఏంటి దీప చాలా విచిత్రంగా ప్రవర్తిస్తుంది. రాత్రి కూడా శౌర్య పడుకున్నాక కూడా గదిలోనే పడుకుంది. ఇప్పుడు కూడా అడిగిన వెంటనే నాతో పాటు వాకింగ్కి వచ్చింది. దీపలో మార్పు కనిపిస్తుంది అని అనుకుంటాడు. ఇంకా ఒక పక్కన శివనారాయణ కూడా వాకింగ్ చేస్తూ ఉంటాడు. ఇక అలా జాగింగ్ చేస్తూ ఉన్న టైంలో అప్పుడే జ్యోత్స్న పురమాయించిన వ్యక్తి కారుతో శివనారాయణని డాష్ ఇస్తాడు. ఒక్కసారిగా శివనారాయణ అమ్మా అని గట్టిగా అరుస్తాడు. కార్తీక్ బాబు ఏదో యాక్సిడెంట్ అయినట్టుంది. అవును దీప అంటూ ఇద్దరు పరిగెత్తుకుంటూ వెళ్ళగానే శివనారాయణ దెబ్బలతో పడి ఉంటాడు. తాత, తాతయ్య గారు అంటూ దీప అలాగే కార్తీక్ శివనారాయణని పట్టుకొని గబగబా హాస్పిటల్కి తీసుకుని వెళ్తారు. ఇక అక్కడ ఉన్న డాక్టర్ శివనారాయణకి ట్రీట్మెంట్ చేస్తాడు. తాతయ్యకి ఎటువంటి ప్రమాదం లేదు కదా? లేదు, కాకపోతే కొంచెం ఎక్కువ బ్లీడ్ అయింది, అందువల్ల బ్లడ్ పోయింది. ఆయన బ్లడ్ ఓ నెగటివ్, అది దొరకడం కొంచెం కష్టం అని వెనకాలనే ఒక్కసారిగా దీప, నాది కూడా అదే బ్లడ్ గ్రూప్ బాబు, నా బ్లడ్ తాతయ్య గారికి ఇవ్వండి అని అంటుంది. ఇక దీప బ్లడ్ని శివనారాయణకి ఎక్కిస్తారు. ఇక అలాగే సుమిత్ర, దశరథ, కాంచన అందరూ హాస్పిటల్కి వస్తారు. ఇక దశరథ, ఒరే కార్తీక్, నాన్నకేమీ ప్రమాదం లేదు కదా? లేదు మావయ్య, టెన్షన్ ఏమీ పడద్దు. బ్లడ్ ఎక్కువ బ్లీడ్ అవడంతో తాతయ్యకి దీప బ్లడ్ ఇచ్చింది. డాక్టర్ అవుట్ ఆఫ్ డేంజర్ అని చెప్పారు అని వెనకాలనే అప్పుడే డాక్టర్ బయటకు వచ్చి ప్రమాదం ఏమీ లేదు, సమయానికి ఈమె బ్లడ్ కూడా డొనేట్ చేయడంతో ఆయన్ని సేవ్ చేయగలిగాం అని వెనకాలనే జ్యోత్స్నకి అలాగే పారిజాతానికి చాలా కోపం వస్తుంది. ఇక ఇంతలోకి శివనారాయణ కళ్ళు తెరుస్తాడు. ఇక అందరూ లోపలికి వెళ్ళగానే దీప, దీప ఎక్కడా అని అడుగుతాడు శివనారాయణ. దీప, మావయ్య గారు నిన్ను పిలుస్తున్నారు అని సుమిత్ర అనడంతో దీప లోపలికి వస్తుంది. వెంటనే శివనారాయణ దీప చేతులు పట్టుకొని, నేను మా ఇంటి నుంచి వెళ్ళిపోమన్నాను, వెళ్ళేశాను, ఎన్నో మాటలు అన్నాను. ముసలోని కదా చాదస్తం, కానీ నువ్వు అవన్నీ పట్టించుకోకుండా ఈ ముసలి ప్రాణాన్ని కాపాడావు. వందేళ్ళు నువ్వు సంతోషంగా ఉండాలి తల్లి అని శివన్నారాయణ దీపని ఆశీర్వదిస్తాడు. ఒక్కసారిగా అది చూసి జ్యోత్స్న షాక్ అయిపోతుంది. సో ఫ్రెండ్స్, కమింగ్ ఎపిసోడ్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. Don't miss. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching.